ఇప్పుడున్న సమాజంలో ప్రేమించిన అమ్మాయిని తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలి? ఒక్క విషయం మీరు గమనించండి, తల్లిదండ్రులకి పిల్లల యొక్క అంటే ఎవరైనా సరే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరు, అమ్మాయి తరఫైనా అబ్బాయి తరఫైనా పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లలు మ్యారేజ్ చేసిన తర్వాత ఆ లైఫ్ పార్ట్నర్ వచ్చే లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో హ్యాపీగా సుఖ సంతోషాలతో జీవించాలి అనేది తల్లిదండ్రుల యొక్క ఆబ్జెక్టివ్, వాళ్ళ ఉద్దేశం, తల్లిదండ్రుల ఉద్దేశం వాళ్ళు జీవించాలి, వాళ్ళతో జీవించాలి అనేది. ఓకే. ఆ తర్వాత ఈ పిల్లల యొక్క ఉద్దేశం అంటే ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారో, అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళు కూడా వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటి అంటే ఆ అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ సుఖశాంతులతో సుఖ సంతోషంగా జీవించాలని. అంటే ఆన్ టోటల్గా మీరు కనుక గమనించి చూస్తే ఆ తల్లిదండ్రుల ఆబ్జెక్టివ్ కానీ పిల్లల ఆబ్జెక్టివ్ కానీ సంతోషంగా గడపడం, సంతోషంగా ఉండడం, జీవితంలో సంతోషంగా ఉండడం. ఆ సంతోషంగా ఉండడం అనేది వీళ్ళ దృష్టిలో అంటే పేరెంట్స్ దృష్టిలో వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన అమ్మాయి కానీ, లేదా వాళ్ళకి తెలిసిన అమ్మాయిని కానీ, లేదా వాళ్ళకి వాళ్ళ దృష్టిలో మంచి అమ్మాయి అనుకున్న అమ్మాయిని కానీ చేసుకోవడం వల్ల మీరు సుఖంగా ఉంటారనేది వాళ్ళ ఉద్దేశం. వైస్ వర్సా అలాగే వాళ్ళు చూసిన అబ్బాయిని చేసుకుంటే హ్యాపీగా ఉంటారనేది వాళ్ళ ఉద్దేశం. కానీ మీరేంటంటే మనకు అర్థమయ్యారు వీళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని చేసుకోవడం కంటే మనం వీళ్ళతో కొంత టైం స్పెండ్ చేసాం, మనం వీళ్ళతో కొంత ట్రావెల్ చేసాం కాబట్టి మనం వీళ్ళని అర్థం చేసుకున్నామనే ఒక భ్రమ నిజమో మొత్తానికి మనం అర్థం చేసుకున్నామనే ఒపీనియన్లో ఉంటాం కాబట్టి వీళ్ళని చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం అనేది మన ఒపీనియన్. అయితే ఇక్కడ ఇద్దరు ఆబ్జెక్టివ్ కూడా హ్యాపీగా ఉండటమే, కానీ దీనివల్ల హ్యాపీగా ఉంటాం అనేది మీ ఒపీనియన్, వాళ్ళ వల్ల దానివల్ల హ్యాపీగా ఉంటాం అనేది వాళ్ళ ఒపీనియన్. ఈ ఇద్దరిలో ఏ ఒక్కళ్ళైనా సరే కూర్చొని అవతల వాళ్ళ యొక్క ఒపీనియన్ ఎందుకు అనుకుంటున్నారు అంటే ఇప్పుడు పేరెంట్స్ కూర్చొని ఈ అమ్మాయిని చేసుకోవడం వల్ల హ్యాపీగా ఉంటామని ఎందుకు అనుకుంటున్నారు అని వాళ్ళు చెప్పగలిగినా, కాదు నేను ప్రేమించి అమ్మాయిని నేను చేసుకుంటే హ్యాపీగా ఉంటాను, మీరు కోరుకున్నటువంటి హ్యాపీగా ఉంటాను నేనని చెప్పి వీళ్ళు పేరెంట్స్కి చెప్పగలిగినా the problem is solved. అలా అర్థం చేసుకోలేకపోయినప్పుడు, అలా అర్థం చేసుకోలేకపోయిన పక్షంలో, లేదా అర్థం చేసుకున్నా అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ఒకసారి మీకు మ్యారేజ్ అంటూ అయిన తర్వాత అది మీరు చేసుకున్న అమ్మాయా, మీరు ప్రేమించిన అమ్మాయా, లేకపోతే మీ తల్లిదండ్రులు చూపించిన అరేంజ్డ్ మ్యారేజ్ అమ్మాయా అనే దాంతో సంబంధం లేకుండా ఒక్కసారి భార్య అనే హోదాలో ఒక అమ్మాయి వచ్చింది అంటే ఆ అమ్మాయికి మీకు అండర్స్టాండింగ్ ఏర్పడటానికి టైం పడుతుంది, గొడవలు సహజం, మిస్అండర్స్టాండింగ్స్ సహజం, మీ ఇద్దరికి మధ్యలో ఏమంటారంటే చిన్న చిన్న టామ్ అండ్ జెర్రీ టైప్ గేములు అవ్వటం సహజం. ఒకళ్ళనొకళ్ళు కంట్రోల్ చేయాలి, ఒకళ్ళనొకళ్ళు హ్యాండిల్ చేయాలని ఏమంటారు దాన్ని ఒక పొలిటికల్ గేమ్ నడవటం కూడా సహజం. అది ఎవరైనా సరే. మనం ఏమనుకుంటే ప్రేమించిన అమ్మాయిని చేసుకుని మనకు బాగా అండర్స్టాండింగ్ అయిపోయిందని, కానీ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆ ప్రేమించిన అమ్మాయి అమ్మాయిగా ఉన్నంతసేపే నీకు అర్థమైంది. ఆ అమ్మాయి భార్య అయినప్పుడు నీకు ఇంకా అర్థం కాలే. ఆ అమ్మాయి భార్య అయినప్పుడు నువ్వు మళ్ళీ ఫ్రెష్గా టెన్త్ క్లాస్ పిల్లోడు ఇంటర్మీడియట్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా కోర్సు జీరో నుంచి చదవడం మొదలుపెట్టినట్టు, ప్రేమించిన అమ్మాయి భార్య అవ్వగానే భార్యగా ఆ అమ్మాయిని అర్థం చేసుకోవడం అనేది ఫ్రెష్గా జీరో నుంచి నువ్వు మొదలెట్టాల్సిందే. అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా నువ్వు జీరో నుంచి మొదలు పెట్టాల్సిందే, అది లవ్ మ్యారేజ్ అయినా నువ్వు జీరో నుంచి మొదలు పెట్టాల్సిందే. సో ప్రేమించిన అమ్మాయిని అర్థం చేసుకుంటే భార్యగా బ్రహ్మాండంగా ఉంటుందనేది అది చాలా చాలా మందిలో ఉన్నటువంటి ఒక పెద్ద భ్రమ. ఓకే, అది పెళ్ళైన వాళ్ళు, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆడైనా సరే మగైనా సరే కొంత అనుభవం ఉంటుంది, వాళ్ళని కొంచెం పలకరించి చూడండి. సో ఎవరనేది ప్రేమించిన అమ్మాయా, ప్రేమించిన అమ్మాయా, అరేంజ్ మ్యారేజ్ అమ్మాయా, అరేంజ్ మ్యారేజ్ అబ్బాయా కాదు. ఆ అబ్బాయి అయితే భర్తగా, అమ్మాయి అయితే భార్యగా, అది ఫ్రెష్ సిలబస్సే, అది ఫ్రెష్ సిలబస్సే అనమాట. అది అర్థమయ్యే సిలబస్ కాదు, ఫ్రెష్ సిలబస్సే, కొత్తగా చదువుకోవాల్సిందే. నువ్వు ప్రేమించిన అమ్మాయి వెనక ఐదు సంవత్సరాలు తిరగచ్చు, పది సంవత్సరాలు తిరగచ్చు, కానీ మళ్ళీ ఫ్రెష్గా ఆ సిలబస్ మళ్ళీ కొత్తగా చదవాల్సిందే. ఆ మనిషి అది ఈ మనిషి నేను ప్రేమించింది, ఈ మనిషితోటే నేను ఇంతకాలం ట్రావెల్ చేసింది అని నీకే ఆశ్చర్యం చేయ కలిగించే బిహేవియర్ అవతల వ్యక్తుల దగ్గర నుంచి సర్వసాధారణంగా వస్తుంది. అది సర్వసాధారణం, చాలా కామన్గా వస్తుంది అనమాట. Okay, thank you.